Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం అర్జునాపురం గ్రామంలో నిన్న జరిగిన కిడ్నాప్ సంఘటనపై ఖండించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లాలో అవయవ దానం చేసిన మొట్టమొదటి మహిళ సుజాత పార్థివ దేహానికి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం, ఘన నివాళులు. వైసీపీ నాయకులు వెన్నుపోటు దినం కార్యక్రమం. వైసీపీ హయాంలో అక్రమ కేసులు పెట్టి ప్రజలకు వెన్నుపోటు పొడిచిన ఘనత వైసీపీ పార్టీదేనని విమర్శించిన భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లాలో 5 డిఎస్సి పరీక్షా కేంద్రాలలో పరీక్షలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా జిల్లా విద్యాశాఖ అధికారి Janardhan Reddy. Nandyal municipality level Yogendra competitions పోటీలను ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ వెంకటదాసు. నంద్యాలలో ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ కార్యాలయాన్ని ప్రారంభించిన మంత్రి NMD Farooq. Retired teacher Claudia హత్య కేసులో టూ టౌన్ పోలీసుల నిర్లక్ష్యంపై సీరియస్ అయిన రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. బక్రీద్ పండుగ భక్తి శ్రద్ధలతో నమాజ్ ఈద్గాలో ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి NMD Farooq. Allagadda inner wheel club ఆధ్వర్యంలో వంటల పోటీలలో మహిళలకు బహుమతులు అందజేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం అర్జునాపురం గ్రామంలో నిన్న జరిగినటువంటి కిడ్నాప్ సంఘటనపై ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఒక అమ్మాయి విషయంలో కొంతమంది వ్యక్తులు కలిసి ఆమెను బలవంతంగా కారులో ఎక్కించేందుకు తీసుకెళ్తేందుకు ప్రయత్నం జరిగిందని, పేపర్లలో న్యూస్ ఛానళ్లలో వార్తలు రావడం చూసి ఆమెతో మాట్లాడి ఆమెకు అన్ని విధాలుగా ధైర్యంగా ఉండమని చెప్పడం జరిగిందని భూమా అఖిలప్రియ తెలిపారు. ఇది కేవలం వ్యక్తిగత విషయంలో జరిగిన తప్పు తప్ప ఇది పార్టీ కానీ మాకు కానీ ఎటువంటి సంబంధించింది కాదని, ఎవరైనా కొందరు మా పేర్లు చెప్పి తప్పు చేస్తే మాత్రం మా ప్రభుత్వం ఊరుకోదని ఈ సందర్భంగా తెలియజేశారు. నేను ఇక్కడ లేనప్పుడు జరిగిన సంఘటనపై డిఎస్తో మాట్లాడడం జరిగిందని, ఎవరైతే కేసులో ఉన్నారో వారిని చట్టం ప్రకారం చర్యలు తీసుకోమని, మా దగ్గర పనిచేస్తున్న వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారంటే వారిని కూడా అరెస్ట్ చేయమని చెప్పడం జరిగిందని తెలిపారు.
నేను డిఎస్పీ గారితో నేను ఊర్లో లేనప్పుడు జరిగిన సంఘటన ఏదైతే ఉందో నేను డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, సీఏతో మాట్లాడడం జరిగింది. ఎవరైతే ఆ కేసులలో ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుపోయి మీరు అరెస్ట్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో చట్ట ప్రకారం మీరు ఏం చేయాలో చేసుకోమని చెప్పి కూడా ఫ్రీ హ్యాండ్ పోలీస్ డిపార్ట్మెంట్ మేము ఇవ్వడం జరిగింది. మా దగ్గర పనిచేసిన వ్యక్తులు కూడా కొంతమంది దాంట్లో ఇన్వాల్వ్ అయినారంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేయమని చెప్పి వాళ్ళకి మేము చెప్పడం జరిగింది. మేమే హాజరు పెడతామని చెప్పి కూడా నేను డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఆల్రెడీ నలుగురిని అరెస్ట్ చేశారు, ఇంకా ఇద్దరు ముగ్గురు బయట ఉన్నారు. వాళ్ళని కూడా ఈరోజు సాయంత్రం కల్లా రిమాండ్కి పంపిస్తామని చెప్పి కూడా నేను డిఎస్పీ గారితో మాట్లాడి క్లియర్ చేయడం జరిగిందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు ఏదైనా ఇంకా సాక్షి అంటే దాన్ని పక్కన పెట్టండి వాళ్ళు ఇంకా మమ్మల్ని, ఎందుకంటే మొన్న సంవత్సరం అయిన సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్, తర్వాత మా పేరు. సో మాకు ఇవ్వాల్సిన మర్యాద సాక్షి ఎట్లాగో ఇస్తుంది, పర్వాలేదు. కానీ మిగతా వాళ్ళకి ఎవరికైతే డౌట్ ఉందో, అవును మా దగ్గర పనిచేసిన వాళ్ళు ఇద్దరు వ్యక్తులు వెళ్ళడం జరిగింది, మాకు తెలియకుండా వాళ్ళు కూడా వేరే విధంగా చెప్పితే తీసుకెళ్లారని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అయినా కూడా తప్పు తప్పే, వాళ్ళని కూడా మేము రిమాండ్కి పంపించమని చెప్పి కూడా డిఎస్పీ గారికి చెప్పామని చెప్పి కూడా నా సందర్భంగా మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది.
నంద్యాల జిల్లా అవయవదానం చేసిన మొట్టమొదటి మహిళ సుజాత పార్థివ దేహానికి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం. రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గనియా ఆదేశాల మేరకు ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని సహకరించి నివాళులర్పించిన జిల్లా అధికారులు. రెడ్ క్రాస్ విజ్ఞప్తి మేరకు జిల్లా ఎస్పీ అవయవదాత సుజాత పార్థివ దేహానికి నంద్యాల నుండి స్వగ్రామం వరకు పోలీస్ ప్రోటోకాల్ వాహనాలను ఏర్పాటు చేసి పోలీస్ శాఖ తరపున ఘన నివాళులర్పించారు. స్వచ్ఛందంగా పాల్గొని నివాళులర్పించిన అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థల వివిధ సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, ప్రజలు. నంద్యాల మండలం గుంతనాల గ్రామానికి చెందిన బొప్ప నాగేంద్ర గౌడ్ కుమార్తె సుజాత గోస్పాడు మండలం తెల్లపూరి గ్రామంలో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నారు. సుజాత గత 3 రోజుల క్రితం రోడ్డు ప్రమాదానికి గురై నంద్యాలలో ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బ్రెయిన్ డెడ్కు గురయ్యారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు నాగేంద్ర గౌడ్, శేషమ్మ, సోదరి సోదరుడు విజయలక్ష్మి, నాగసునీల్, రవి తదితరులు సుజాత కోరిక మేరకు అవయవదానం చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ నంద్యాల రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరిని సంప్రదించగా మెరుగైన సౌకర్యాల కోసం కర్నూలుకు పంపడం జరిగింది. నేటి ఉదయం Kurnool red cross chairman doctor KG Govind Reddy సహకారంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవన్ దాస్ ట్రస్ట్ వారి సూచన మేరకు కిమ్స్ హాస్పిటల్లో సుజాత దేహం నుండి 2 కళ్ళు, 2 కిడ్నీలు, గుండె, 2 ఊపిరితిత్తులు సేకరించి అవసరమైన 6 మంది జీవితాలలో వెలుగులు నింపారు. కర్నూలు నుండి నంద్యాల బొమ్మల సత్రం చేరుకున్న పార్థివ దేహంపై పూలవర్షం కురిపించారు. జిల్లా అధికారులు, పోలీసు అధికారులు, ప్రజాప్రతినిధులు, పలు సంఘాల నాయకులు నివాళులు అర్పించారు. పోలీస్ వాహనాలతో, ప్రోటోకాల్ వాహనాలతో స్వగ్రామం గుంతనాలకు పార్థివ దేహాన్ని చేర్చడం జరిగింది.
మాస్టర్ స్కూల్ హలీమా గారు తన టీచర్స్ని.
ఈ రకంగా మనం నంద్యాల జిల్లాలో మొట్టమొదటిగా అవయవదానం చేయడం ఇదే మొదటిసారి. అయితే దీని గౌరవ సూచకంగా మేము వారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మా డిపార్ట్మెంట్ తరఫున మేము ప్రోటోకాల్ ఫాలో చేస్తూ దాన్ని ఈ కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పేసి తెలియజేసుకుంటాం. నమస్కారం.
వైసీపీ నాయకులు వెన్నుపోటు దినం కార్యక్రమం చేసి ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారని, వైసీపీ హయాంలో అక్రమ కేసులు పెట్టి ప్రజలకు వెన్నుపోటు పొడిచిన ఘనత వైసీపీ పార్టీదేనని విమర్శించారు భూమా అఖిలప్రియ. మద్యపాన నిషేధం పేరుతో ప్రజలకు వెన్నుపోటు పొడిచింది మీరు కాదా అని, వివేకానంద రెడ్డి హత్య కేసులో సొంత సోదరికి వెన్నుపోటు పొడిచింది మీరు కాదా, తన సొంత చెల్లిని తల్లిని బయటకు గెంటేసి వారికి వెన్నుపోటు పొడిచింది జగన్ కాదా, రైతులకు రాష్ట్రానికి ప్రజలకు వెన్నుపోటు పొడిచింది వైసీపీ నాయకులేనని వైసీపీ పార్టీపై నిప్పులు చెరిగారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. వైసీపీ వెన్నుపోటు పొడిచిందనే ప్రజలు ఓటుతో సమాధానం చెప్పారని, రఘురామ కృష్ణంరాజును అత్యంత దారుణంగా కొట్టి హింసించి కనీసం మెడికల్ ట్రీట్మెంట్ కోసం కూడా సహకరించలేదని, అమర్నాథ్ గౌడ్ అనే బాబును అత్యంత దారుణంగా పెట్రోల్ పోసి అంటించి చంపినప్పుడు ఏం చేసింది వైసీపీ? ఏ రోజు అసెంబ్లీకి రాని వైసీపీ ఎమ్మెల్యేలు కూటమి ప్రభుత్వంలో జీతం తీసుకుంటున్నారని, వైసీపీ నేతలు నేరాలకు కూడా కులాలు మతాలు తీసుకొస్తున్నారని, ఎంతోమంది ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నా పరామర్శించని జగన్ గంజాయి బ్యాచ్లను పరామర్శించడానికి వెళ్లారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున డ్రగ్స్, గంజాయి పట్టుకున్నా కూడా ఒక్క మాట కూడా జగన్ మాట్లాడలేదని అన్నారు. రెడ్ బుక్ను తలుచుకుని జగన్ వైసీపీ నాయకులు భయపడుతున్నారని, మేము ఇంకా బతుకున్నామని తెలియజేయడానికే వైసీపీ నాయకులు వెన్నుపోటు దినం ర్యాలీని చేపట్టారా అని ఎద్దేవా చేశారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
మొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్రం మొత్తం కూడా వెన్నుపోటు దినం అని చెప్పి ఒక కార్యక్రమము చేపట్టి అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ నాయకులు బయటికి వచ్చి ఏ విధంగా అయితే ఈ కార్యక్రమం చేశారో, చాలామంది ప్రజలు కావచ్చు, మేము కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళకి వచ్చి మాకందరికి వచ్చిన డౌట్ ఏంటంటే, ఎవరికి వెన్నుపోటు పొడిచినారు, ఎవరు వెన్నుపోటు పొడిచినారు, ఈ రెండింటికి సమాధానము వైసీపీ నాయకులు ఎక్కడ కూడా ఏ నియోజకవర్గాల్లో కూడా క్లారిటీ ఇవ్వలేకపోయినారు. వెన్నుపోటు వైసీపీ వాళ్ళకి పొడిచారు అని చెప్పి ఒకవేళ వాళ్ళు అనుకుంటున్నారు అంటే, వైసీపీ వాళ్ళకి వెన్నుపోటు పొడిచింది మేము కాదు, ప్రజలు కాదు, డైరెక్ట్గానే పొడిచినారు ప్రజలు. వెనక నుంచి ఎవరు వైసీపీ నాయకుల్ని వెన్నుపోటు పొడచలే. ధైర్యంగా ప్రజలు బయటికి వచ్చి మీరు చేసిన అన్యాయాలు ఇంకా చాలు, మీరు మాకు అవసరం లేదు అని చెప్పి డైరెక్ట్గానే ఓటు వేసి మీరు వద్దు అనుకొని మీకు బుద్ధి చెప్పింది ప్రజలు. ప్రజలు ఓట్లేసి మమ్మల్ని గెలిపించారే తప్ప ఇక్కడ అంటే ప్రజలు వెన్నుపోటు పొడిచారని చెప్పి వీళ్ళేమన్నా కార్యక్రమం చేశారా, ప్రజలు వీళ్ళకి అన్యాయం చేశారని చెప్పి ప్రజల మీద కోపంతో వీళ్ళు ఈ కార్యక్రమం చేశారనేది కూడా వైసీపీ నాయకులు చెప్పాలా.
నంద్యాల జిల్లాలో 5 డిఎస్సి పరీక్షా కేంద్రాలలో పరీక్షలు నిర్వహించడం జరిగిందని, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అన్ని ఏర్పాట్లు నిర్వహించడం జరిగిందని జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు నుండి డిఎస్సి పరీక్షలు ప్రారంభమయ్యాయని, జిల్లాలో 33,683 మంది డిఎస్సి పరీక్షకు రాస్తున్నారని, ఉదయం 9:30 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, మధ్యాహ్నం 2:30 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పరీక్షలు నిర్వహించడం జరిగిందని, అయితే పరీక్షా కేంద్రాల చుట్టుపక్కల ఎటువంటి జిరాక్స్ సెంటర్లు లేకుండా 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని, అదేవిధంగా పోలీసు బందోబస్తు పరీక్షలు నిర్వహించడం జరిగిందని, ఎటువంటి ఆటంకం లేకుండా ప్రశాంతంగా జరిగాయని వారు తెలిపారు. నంద్యాల పట్టణంలోని స్థానిక ఇండోర్ స్టేడియంలో మున్సిపాలిటీ లెవెల్ యోగేంద్ర కాంపిటీషన్స్ పోటీలను ప్రారంభించిన నంద్యాల మున్సిపల్ కమిషనర్ వెంకటదాసు. ఈ సందర్భంగా లెవెల్ యోగేంద్ర పోటీలకు విద్యార్థులు, క్రీడాకారులు పాల్గొన్నారు. వయస్సు 10 నుండి 18 సంవత్సరాలు, 19 నుండి 35 సంవత్సరాలు, 35 సంవత్సరాల పైవారు యోగా పోటీలలో పోటీ పడ్డారు. ఈ సందర్భంగా కమిషనర్ వెంకటదాస్ మాట్లాడుతూ మున్సిపాలిటీ లెవెల్ యోగేంద్ర కాంపిటీషన్స్కు సచివాలయంలో పేర్లు నమోదు చేసుకోవడం జరిగిందని, వారికి ఈరోజు ఇండస్ట్రీలో యోగా ఆసనాలపై పోటీలు నిర్వహించడం జరిగిందని, యోగా గురువుల పర్యవేక్షణలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ పోటీలో గెలుపొందిన వారికి మరల శ్రీశైలంలో నిర్వహించే యోగేంద్ర యోగా పోటీలో నంద్యాల నుండి పాల్గొనడం జరుగుతుందని, కానీ చాలా మంది పాల్గొనడం జరిగిందని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మరియు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన నంద్యాల పట్టణంలో గత నెల 21వ తేదీ నుంచి ఈ యొక్క కార్యక్రమాలు, యోగా సంబంధించిన కార్యక్రమాలు నిర్వారంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మనం పద్మావతి నగర్ ఉన్నటువంటి ఇండోర్ స్టేడియంలోనే ఈ కార్యక్రమాలు రెగ్యులర్గా జరుపుతున్నాం. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నంద్యాల పట్టణానికి సంబంధించి మనము ఈ రూరల్ లెవెల్లో ఏవైతే సెలక్షన్ చేశారో వాళ్ళందరినీ కూడా మండల లెవెల్లో తీసుకొచ్చి నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఈ కాంపిటీషన్స్ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కాంపిటీషన్స్ లో విన్నర్స్ గా మనం చేయడం జరిగింది. మొదటి ఏజ్ గ్రూప్ చిన్న పిల్లలతో ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు నిర్వహించాం. అదేవిధంగా 35+ ఉన్నటువంటి వాళ్ళ గ్రూప్ తో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా రెండవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున దయచేసి నంద్యాల పట్టణానికి సంబంధించి ఈ కార్యక్రమాలు వచ్చే నెల యోగా డే సందర్భంగా 21 వరకు నంద్యాల టౌన్ లో జరుగుతూనే ఉంటాయి రెగ్యులర్ గా. కాబట్టి నంద్యాల పట్టణ ప్రజలకు మా సచివాలయ వ్యవస్థ ద్వారా ఆల్రెడీ ఈ యొక్క సమాచారాన్ని కూడా ప్రతి ఇంటింటికి పంపించాము. ప్రెస్కు, మీడియాకు, తర్వాత ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క విషయాన్ని చేరవేస్తున్నాము. కాబట్టి యోగా అనేది మన నిత్య జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే మనం కొంతకాలం ఆరోగ్యంగాను మన జీవన విధానంలో కూడా కొంత మార్పు అనేది వస్తుందని స్పష్టంగా మనకు అవసరమని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. దానికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ప్లస్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీంట్లో జోక్యపరచుకొని ఈ కార్యక్రమానికి ఒక నెల రోజుల పాటు ఇంపార్టెన్స్ అన్ని కూడా పక్కన పెట్టి ఇచ్చారంటే దీంట్లో ప్రజల ఆరోగ్యమే ముఖ్యమని చెప్పి, ఆరోగ్యం బాగుంటేనే మనం ముందుకు సాగుతామనేటువంటి ఒక జీవన విధానాన్ని ప్రతి ఒక్కరికి తెలియడం కోసమే ఈ యోగా కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపడుతున్న విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ.
ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ ఐరా కార్యాలయ ప్రారంభంలో న్యాయ మైనార్టీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్ నంద్యాల ప్రభుత్వం అందించే పథకాలను, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలందరికీ చేరుస్తూ, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తెస్తూ సావధానంగా పరిష్కరించేందుకు నిరంతరం కృషి చేస్తున్న ఫోర్త్ ఎస్టేట్ రంగానికి కూటమి సర్కార్ బాస్టగా నిలుస్తుందని న్యాయ మైనారిటీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్ అన్నారు. శుక్రవారం ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ జిల్లా కార్యాలయాన్ని ఐరా రాష్ట్ర అధ్యక్షులు జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయ మైనారిటీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ జర్నలిస్టులు న్యాయమైన హక్కులను కాపాడేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు హయాంలో వర్కింగ్ జర్నలిస్టులకు అనేక రకాలుగా లబ్ధి చేకూర్చామన్నారు. జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ వద్ద ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేస్తానన్నారు. రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డు జారీ అయ్యేలా సమాచార శాఖ మంత్రికి సిఫారసు చేస్తున్నామన్నారు. ఐరా కుటుంబ సభ్యులు కోరిన విధంగా 6 హామీలను నెరవేర్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి అధికారుల వద్దకు ఈ సమస్యలను తీసుకువెళ్లి పరిష్కారం చేయిస్తామన్నారు. జిల్లాలో ఒక విప్లవానికి నాందిగా ఐరా నిలవాలన్నారు. కొత్తగా ఏర్పడిన ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
విజయనా.
నా అక్కడే నా మీరు యారు ఎన్నుకోరన్నా
యా నా ముందరికి సార్, మేము తీస్తున్నాం కదా.
అన్న అందరు ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఇప్పుడు సార్. ఎందుకు అన్న ప్రదీప్ అన్న సార్ ఒక సార్ సార్ ఒక్క సెకండ్ సార్. Okay sir.
Okay sir.
కానీ మరియు జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి సార్. రక్షణ కానీ లేదు. గత ప్రభుత్వంలో ఎన్నో కేసులు పెట్టినారు సార్. కేసులు పెట్టి నల్ల చట్టాలను ఇది చేసినారు. చాలా ఇబ్బంది పడినారు జర్నలిస్టులు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నాం సార్.
ముఖ్యంగా ఈ జర్నలిస్టు అసోసియేషన్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అర్హత కలిగిన ప్రతి పాత్రికేయులకు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా అక్రిడేషన్లు ఇవ్వాలని మంత్రి గారికి సవినయంగా వేడుకుంటున్నాము. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు లేక చాలా మంది అద్దె ఇళ్లలోనే నివాసం ఉంటున్నారు. వారికి గతంలో పాదయాత్ర సమయంలో మేము లోకేష్ అన్న గారికి కూడా విన్నవించడం జరిగింది వినతి పత్రం ద్వారా. టీడీపీ ప్రభుత్వం రాగానే జర్నలిస్టులందరికీ అర్హత కలిగిన వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని చెప్పేసి అన్నగారు ఆ రోజు కూడా హామీ ఇచ్చారు. ఈరోజు ఆ విషయాన్ని మేము మా పెద్ద ఆయనకు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై అనేక రకాలుగా దాడులు జరుగుతూ ఉన్నాయి. జర్నలిస్టుల రక్షణ కోసం ఒక ప్రత్యేక చట్టాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నాము.
ఇప్పుడే మన మిత్రులు చెప్పారు, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నారు. ప్రెస్ వాళ్ళకి మన గవర్నమెంట్ అనేది ఉండకూడదు. Press should always be critical about the government. ఎప్పుడు మీరు తప్పులు పట్టాలి. మాకు ఎంత కోపం వచ్చినా మీరు మా తప్పులు పట్టాలి, కానీ మీరు ఒక పార్టీకి సపోర్ట్ చేయకూడదు, ఎప్పుడు సపోర్ట్ చేయకూడదు. యాజ్ ఎ ప్రెస్ మీరు ఎప్పుడు క్రిటికల్ గా ఉండండి, మా తప్పులు ఎత్తండి. మాకు ఎంత కోపం వచ్చినా మా తప్పులు మీరు ఎత్తాల్సిందే.
అది చెప్తూ మీ ఇండియన్ రిపోర్టర్స్ వరకు మీరు చెప్పిన మీ సమస్యలన్నీ డెఫినెట్ గా మేము ఈ పీరియడ్ లో మొత్తం కంప్లీట్ చేస్తామని మీకు హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం. Thank you.
అలాంటి ఏదైనా పోలీసులు కానీ ఇంకోటి ఏదైనా దాడులు చేస్తే తెలియదు, అంత తప్పలేదు. మేము చేస్తే ఇమీడియట్గా ప్రభుత్వ పరంగా ఎవరు చెప్పినారు మీ మీద దాడులు చేశారు, ఎందుకంటే మీరు ఏదో దూసుకుపోయి ఇన్ఫర్మేషన్ లాగానే చెప్పి ఆలోచనతో పోతారు.
రిటైర్డ్ టీచర్ గ్లాడియా హత్య కేసులో టూ టౌన్ పోలీసుల నిర్లక్ష్యంపై సీరియస్ అయ్యారు రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. గ్లాడియా కుమార్తె శృతి ఫిర్యాదుపై స్పందించిన ఆయన వెంటనే కేసు మిస్టరీ ఛేదించి నిందితులను అరెస్ట్ చేయాలని జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను ఆదేశించారు. దీంతో నిందితుల వేటలో పడ్డారు టూ టౌన్ పోలీసులు. నంద్యాలలోని హౌసింగ్ బోర్డు కాలనీ పార్కు వద్ద నివాసం ఉన్నారు మధు సుధాకర్ రావు, గ్లాడియా దంపతులు. మధు సుధాకర్ రావు దూరదర్శన్ ఏడీగా, గ్లాడియా టీచర్గా పనిచేసి పదవీ విరమణ పొందారు. వీరి కుమార్తెలు దీప్తి, శృతి పెళ్లిళ్లు చేసుకుని హైదరాబాద్, బెంగళూరులో స్థిరపడ్డారు. మధు సుధాకర్ రావు 3 ఏళ్ల క్రితం మృతి చెందడంతో ఒంటరిగా జీవనం సాధిస్తోంది. 2023 డిసెంబర్ 23 అర్ధరాత్రి తర్వాత గ్లాడియా హత్యకు గురైంది. ఆగంతకులు కళ్లలో ఒంటిపై కారం చల్లి నోట్లో గుక్కి కత్తులతో పొడిచి దారుణంగా హత్య చేశారు. బంగారు నగలు, నగదు తీసుకుని ఎవరికీ అనుమానం రాకుండా ఇంటికి తాళం వేసి వెళ్లారు. కానీ పని మనిషి ద్వారా గ్లాడియా హత్య సంఘటన వెలుగులోకి వచ్చింది. అప్పట్లో పట్టణంలో సీరియల్ దొంగతనాలు జరుగుతూ ఉండడంతో గ్లాడియా హత్య దోపిడీ దొంగల పనేనని పోలీసులు భావించారు. అయితే కర్ణాటక రిజిస్ట్రేషన్ ఉన్న కార్ తెల్లవారుజామున గ్లాడియా ఇంటి వద్ద ఉందని, ఆస్తి తగాదాల వల్ల బంధువులు హత్యకు పాల్పడి ఉండవచ్చని స్థానికులు సమాచారాన్ని అందించారు. గ్లాడియా హత్య కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణను పక్కన పెట్టారు టూ టౌన్ పోలీసులు. ఏడాదిన్నర గడిచినా పోలీసులు పట్టించుకోకుండా ఉండడంతో డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు లేఖ రాశారు గ్లాడియా కుమార్తె శృతి. టూ టౌన్ పోలీసులు ఇప్పటి వరకు ఛార్జిషీట్ వేయలేదని, దీనివల్ల తమకు ముప్పు ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. శృతి ఫిర్యాదుపై సీరియస్గా స్పందించారు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. వెంటనే కేసు మిస్టరీని ఛేదించి నిందితులను అరెస్ట్ చేయాలని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను ఆదేశించారు ఆయన. దీంతో నిందితుల కోసం వేట ప్రారంభించారు టూ టౌన్ పోలీసులు. బక్రీద్ పండుగ సందర్భంగా నంద్యాల పట్టణంలో ఈద్గాలను పరిశీలించిన మంత్రి ఎన్ఎండి ఫారూక్ భక్తి శ్రద్ధలతో నమాజ్ చేయడం జరుగుతుందని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లను పరిశీలించారు. ముందుగా బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతూ పట్టణంలో ఉన్న ఈద్గాలలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఈద్గాలలో ఉన్న ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి ఫారూక్ మాట్లాడుతూ పట్టణంలో ఈద్గాలలో బక్రీద్ పండుగ భక్తి శ్రద్ధలతో నమాజ్ చేయడం జరుగుతుందని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, తాగునీటి సదుపాయం, సేమియానాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఈరోజు పరిశీలించడం జరిగిందని తెలిపారు. వారి వెంట ముస్లిం ఇమాములు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
రేపు ప్రపంచవ్యాప్తంగా బక్రీద్ పండుగ ఎంతో ఉత్సాహంగా ఉత్తేజంగా చేసుకుంటారు. ముస్లిం సోదరులందరికీ కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా ఈ ఈద్గాలో కూడా మొదటి నుంచి ఈద్గా దాదాపుగా 20-34 సంవత్సరాలు నాకు తెలిసినంత వరకు నేను ఉన్నప్పటి నుంచి కూడా 2-3 సార్లు కమిటీ ఉన్నారు డైనమాజీస్ వాళ్ళు ఎవరు, అప్పుడు 2-3 సార్లు ఇచ్చేది నేను డెవలప్మెంట్కు. అంతేగాని అంతవరకు అనుకున్నంత స్థాయిలో డెవలప్ కాలేదు. మళ్ళీ ఇప్పుడు ముతవల్లి ఖలీల్ బాషా గారు ఉన్నారు, మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు. ఆయన మళ్ళీ దాదాపుగా 2 కోట్లతో ఎస్టిమేట్ వేసినాడు. ఈద్గాని ఇంకా పరిశుభ్రంగా ఉండాలో ఖచ్చితంగా పెంచాలని చెప్పే ఉద్దేశంతో దీన్ని బాగా డెవలప్ చేయాలి. సంవత్సరానికి 2 సార్లు ఇక్కడ ప్రార్థనలు జరుగుతాయి. ప్రార్థనలే కాకుండా ఇతర మత కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ అంతా డీసెంట్గా ఉంటే అని ఒక ఆలోచన కూడా ఉంది. మంచిదే ఇది. ఎందుకంటే గతంలో కూడా హైదరాబాద్లో కూడా మిరాల్ ట్యాంక్ దగ్గర మంచిగా కట్టించారు ఈద్గా. దాదాపుగా అప్పుడు మున్సిపల్ ఇచ్చినాం కాబట్టి అవకాశం ఉంది కాబట్టి అక్కడ బాగా కట్టించారు. నీళ్ళ వసతులు, తర్వాత శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, వుజూ ఖానాలు బాగా చేశాం. మళ్ళీ దీన్ని కూడా బాగా చేస్తే బాగుంటుంది దీన్ని కూడా. ఎందుకంటే నేను మొన్న వాళ్ళు చూపించారు నాకు, ఎవరు హిందూ సోదరులు శ్మశాన వాటిగా బాగా తయారు చేశారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళు అందరు కాన్సెప్ట్ అంతా ఒకటే, అందరికీ ఇదే పర్మనెంట్ ప్లేస్, ఎన్నో రేపు అందరూ పోయేటోళ్ళే కదా. కాబట్టి వాళ్ళు కూడా బాగా చేశారు వైకుంఠం అని. కాబట్టి ఖలీల్ కూడా దానికన్నా మంచిగా చేయాలని ఒక తపన ఉంది నాకు. ఇక్కడ ఒక మంచి కార్యక్రమం జరగడం, బరియల్ గ్రౌండ్ కూడా పక్కనే ఉంది, అది బాగా ఈద్గా ఇక్కడ ఉంది కాబట్టి రెండింటిని డెవలప్ చేయాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. దాదాపు 2 కోట్ల రూపాయలు ఎస్టిమేట్ వేసినాడు. మొదటి విడతగా వీళ్ళంత వరకు నేను అనుకుని నిన్న మొన్న అది సపరేట్ సపరేట్గా వచ్చినాయి. అన్నీ కలిసి ఉంటే ఒకటే వచ్చింటే రిప్రజెంటేషన్ బాగుండేది. అది ఉజూఖానా ఒక 10 లక్షలు, తర్వాత రోడ్లకు 1 లక్షలు ఇచ్చినాడు. దాని అంతా డీసెంట్రలైజ్ అయినాయి కాబట్టి సెంట్రలైజ్ చేసి పంపించమని చెప్పాము. మళ్ళీ అది సెంట్రలైజ్ చేసి మొదటి విడతగా తప్పకుండా చాలా వీలైనంత వరకు కోటి రూపాయలకు తక్కువ అటు ఇటు కాకుండా తప్పకుండా ఇచ్చి దీన్ని మళ్ళీ ఏ రకంగా చేస్తారో అందరు కమిటీ అంతా కూర్చొని దీన్ని డెవలప్ చేయండి, మంచిగా ఉంటుంది.
ఆళ్లగడ్డలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ ఏడాది మార్చి 1న ఆళ్లగడ్డ ఇన్నర్ వీల్ క్లబ్ ఆధ్వర్యంలో అమ్మవారి శాల ఆవరణలో నిర్వహించిన వంటల పోటీలలో పాల్గొన్నారు. మహిళలకు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రోత్సాహక బహుమతులను ప్రకటించడం జరిగింది. వంటల పోటీలలో ప్రతిభ చూపిన మహిళలకు ఇన్నర్ వీల్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను గతంలో అందజేశారు. కాగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి తాము ప్రత్యేక ప్రోత్సాహక బహుమతులు ఇస్తామని సభలో ప్రకటించడం జరిగింది. ఆళ్లగడ్డలోని రోటరీ క్లబ్ కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రకటించిన విధంగా బహుమతులను ఇన్నర్ వీల్ క్లబ్ ద్వారా పంపిణీ చేశారు. ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు జి ఉషారాణి మాట్లాడుతూ ఇన్నర్ వీల్ తరపున నిర్వహించిన వంటల పోటీలలో మరో 18 మంది మహిళలకు కూడా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రోత్సాహక బహుమతులను ప్రకటించారు. ఈరోజు వాటిని తమకు అందజేయడంతో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులను అందజేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు ఇన్నర్ వీల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఉషారాణి తెలిపారు.